Hi friends, welcome to my channel. Vicky పద్మావతిని కాపాడి తీసుకువచ్చి మురళికి ఊహించని షాక్ ఇచ్చిన రాజ్. నిజంగానే రాజ్ విక్కీ పద్మావతిని కాపాడా? ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విక్కీ అయితే రౌడీలకి చిక్కేస్తాడు. ఇక రౌడీలు విక్కీని పట్టుకొని, నీ భార్య ఎక్కడుందిరా, అది లోపలుందా, రే లోపలుందేమో దాన్ని వెళ్ళి చూసిరారా అని అంటూ ఉంటే, మీకు కావాల్సింది నేను, తనెందుకు మీకు, అయినా తను అక్కడ లేదు, అక్కడి నుంచి తను వెళ్ళిపోయింది అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. నీ మాటలు ఎవడు నమ్ముతాడో, అది నువ్వు నన్ను మోసం చేస్తారా, బాస్ దగ్గర నన్ను తిట్టిస్తారా, మీ ఇద్దరిని నేను వదిలే ప్రసక్తే లేదు అని అతనైతే అంటూ ఉంటాడు రౌడీ. అప్పుడే మరొక రౌడీని, నువ్వేంట్రా లోపలికి వెళ్ళి చూసిరా అని లోపలికి పంపిస్తాడు. అప్పుడే పద్మావతి ఒక గోడ చాటున దాక్కొని ఉంటుంది. రౌడీకైతే పద్మావతి కనిపిస్తుంది. అప్పుడే పద్మావతి అయితే రౌడీకి రెండు చేతులు ఎత్తి జోడించి, నేను ఇక్కడ ఉన్నట్టు చెప్పకండి అన్నా, మీకు పుణ్యం ఉంటుంది అంటూ బ్రతిమలాడుతుంది రౌడీని. ఇక రౌడీ అయితే పెళ్ళాం పిల్లలు ఉన్నవాడు, అందుకని జాలిపడి పద్మావతిని చూసి జాలిపడి ఇక పద్మావతి అక్కడ లేదని చెప్తానని చెప్పి, నువ్వేమీ భయపడకమ్మా, నీ గురించి నేను వాళ్ళకేమీ చెప్పను, నువ్వు ఇక్కడే ఉండు, కానీ నీ భర్తని మాత్రం నేను కాపాడలేను, నీ భర్త ఎక్కడున్నాడో తెలుసుకోవాలంటే ముందు నాకు ఫోన్ చెయ్యి, ఇదే నా ఫోన్ నెంబర్ అంటూ నెంబర్ కూడా ఇచ్చేస్తాడు రౌడీ అయితే. అప్పుడు ఇక బయటికి వస్తాడు. బయటికి వచ్చి ఇక చూస్తాడు. చూసి లోపల ఆ అమ్మాయి లేదన్నా అని అంటూ ఉంటాడు రౌడీతో. లోపల తన భార్య లేదో, వీడు ముందుగానే ప్లాన్ చేసి తన భార్యని తప్పించేసి వీడు మనకి దొరికిపోయాడు అని అంటూ ఉంటాడు రౌడీ అయితే. రేయ్ చెప్పరా, ఎక్కడికి పంపించావో చెప్పు అని విక్కీని బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక రౌడీ అయితే, తను లోపలే ఉంది, నేను చెప్పనులే, నువ్వు భయపడకు అని విక్కీతో అంటూ ఉంటాడు రౌడీ అయితే. నేను తనని ఎప్పుడో పంపించేశాను, మీకు తను చిక్కదు అని అంటూ ఉంటే, నువ్వు చిక్కావు కదరా, మళ్ళీ నీ గురించి అదే వస్తుంది అని అక్కడి నుంచి విక్కీనైతే తీసుకువెళ్ళిపోతారు. ఇక పద్మావతి అయితే ఇక రౌడీ ఫోన్ నెంబర్ని తీసుకుంటుంది. ఇదంతా జరుగుతూ ఉండగా పోలీసులు అయితే ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి విక్కీ పద్మావతి జాడ తెలియలేదని చెప్తారు. దాంతో అరవింద్ అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. మీ ఇంట్లో ఎవరి మీదైనా మీకు అనుమానం ఉందా, ఆ విక్రమాదిత్య గారికి ఎవరైనా శత్రువులు ఉన్నారా అని అడుగుతూ ఉంటారు పోలీసులు అయితే. మా విక్కీకి ఎవరు శత్రువులు ఉంటారు సార్, విక్కీ పద్మావతి ఇద్దరు కూడా చాలా మంచివాళ్ళు, ఒకళ్ళు మేలు కోరుతారు తప్ప ఒకరికి అన్యాయం చేయాలని ఎప్పుడు అనుకోరు అని అంటూ మురళి అయితే నటించేస్తూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక ఆర్యాకి ఫోన్ వస్తుంది. ఇక ఫోన్ రావడంతో అప్పుడే ఆర్య అయితే, నువ్వా రాజ్, ఏంటి ఇప్పుడు చేశావు అని అంటూ ఉంటే, విక్రమాదిత్య ఫోను పనిచేయడం లేదు. అక్క డెలివరీ టైం కదా, ఒకవేళ అక్కకి డెలివరీ అయ్యిందా అని కాల్ చేశాను అని రాజు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆర్య అయితే విక్రమాదిత్య పద్మావతి ఇద్దరు కూడా కనిపించడం లేదు అని అంటూ రాజుకైతే చెప్తాడు. అప్పుడే రాజు అయితే వాట్, వాళ్ళిద్దరూ కనిపించకపోవడం ఏంటి, ఏం జరిగింది, ఒక్కసారి అక్కకి ఫోన్ ఇవ్వు అని రాజు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆర్య అయితే అక్క మన రాజ్ అని అంటూ ఉంటే రాజా హలో రాజ్ అని అంటూ అరవింద ఏడుస్తూ ఉంటుంది. విక్కీ ఎక్కడికి వెళ్ళాడో తెలియడం లేదు రాజ్, ఎవరు అడిగినా తెలియదని అంటున్నారు. విక్కీ పద్మావతి ఇద్దరు ప్రమాదంలో ఉన్నారు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది అరవింద్ అయితే. నువ్వు కంగారు పడకక్క, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని రాజ్ అయితే ఇక అర్జెంటుగా ఫ్లైట్ తీసుకొని ఇక ఫ్లైట్లో బయలుదేరి అరవింద్ దగ్గరికి అయితే వచ్చేస్తాడు. ఇంతలో ఇక పద్మావతి అయితే విక్కీని వెతుక్కుంటూ మళ్ళీ వెళ్తూ ఉంటుంది. ఇక తర్వాత విక్కీని వెతుక్కుంటూ వెళ్తూ ఉన్న పద్మావతికి రౌడీ అయితే మళ్ళీ ఎదురు పడతాడు. ఏంటమ్మా, అసలే ఆ రౌడీగాడు నిన్ను బలవంతం చేయబోయాడు, నేను చూశాను. ఈ టైంలో మళ్ళీ నువ్వు ప్రాణాలకి తెగించి అక్కడికి వెళ్తావా? నీ భర్త నిన్ను కాపాడుకోవాలని నిన్ను తప్పించి తను దొరికిపోయాడు. ఈ టైంలో నువ్వు వెళ్తే ఎలాగా అని రౌడీ అయితే అంటూ ఉంటాడు. మరి ఏం చేయమంటావన్నా, ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే, సరేనమ్మా నువ్వు మా ఇంట్లో ఉండు, ఆ తర్వాత అప్పుడు ఏం చెయ్యాలో చూస్తాను అని ఆ రౌడీ అయితే పద్మావతిని వాళ్ళింటికైతే తీసుకువెళ్తాడు. అలా పద్మావతిని తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా రాజు అయితే అరవింద్ దగ్గరికి వస్తాడు. రాజును చూసి అరవింద్ అయితే రాజ్ వచ్చావా విక్కీ అని బాధపడుతూ ఉంటే, నువ్వు బాధపడకక్క, విక్కీ ఎక్కడున్నా నేను తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు రాజ్ అయితే. రాజ్ అలా బయటికి వెళ్ళేటప్పుడు మురళి అయితే ఫోన్ వస్తుందని పక్కకు వెళ్ళడం గమనిస్తాడు రాజ్. అప్పుడే వెనక నుంచి వెళ్ళి మురళి ఫోన్లో మాట్లాడేది వింటూ ఉంటాడు. మురళి అయితే రౌడీలతో ఆ విక్కీగాడు చిక్కాడు, పద్మావతి పారిపోయిందా, వాణ్ణి మాత్రం ప్రాణాలతో వదిలిపెట్టద్దు అని మురళి అయితే విక్కీ గురించి ఫోన్లో మాట్లాడుతుండగా, ఓరి దుర్మార్గుడా, ఇదంతా నడిపిస్తుంది నువ్వా? ఇక్కడేమో అక్క బాధపడుతూ ఉంటే నువ్వు వాణ్ణి చంపేయమని చెప్తున్నావా? నిన్ను ఊరికినే వదిలిపెట్టను. ఇప్పుడు నేను గనుక నీ మాటలు విన్నానని నీకు తెలిస్తే విక్కీని స్పాట్లోనే చంపేయమంటావు, కానీ తెలియకూడదు అని రాజు వెంటనే ఇక మురళి ఫోన్ నెంబర్ని తన ఫ్రెండ్కి ఇచ్చి, ఈ ఫోన్ నెంబర్లో నుంచి వేరే అతనికి ఇప్పుడే కాల్ వెళ్ళింది, అసలు ఆ కాల్ ఎక్కడికి వెళ్ళింది, అక్కడ లొకేషన్ ఏంటి, నాకు మొత్తం పంపించు అని అంటూ ఉంటాడు రాజు అయితే. అప్పుడే మరు కొద్దిసేపు ఉండి రాజు ఫ్రెండ్ అయితే లొకేషన్ పంపిస్తాడు. అప్పుడే ఇక రాజు అయితే విక్కీని కాపాడడానికి అక్కడికైతే ఆ లొకేషన్కి అయితే వెళ్తాడు. మొత్తానికి రౌడీల్ని చితకబాది విక్కీ అయితే రాజుని చూసి చాలా ఆనందపడుతూ ఉంటాడు. రాజు రౌడీల్ని కొట్టేసి విక్కీని కాపాడుతాడు. పద్మావతి, పద్మావతి ఎక్కడుంది విక్కీ అని అంటూ ఉంటే పద్మావతి ఎక్కడుందో తెలీదు, తను ఇంటికేమన్నా వెళ్ళిందేమో, ఇంటికి ఏమీ రాలేదు, నేను ఇంటి దగ్గర నుంచే వస్తున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక రౌడీ అయితే సార్ సార్ అని పిలుస్తాడు బయటికి. సార్ మీ భార్య మా ఇంట్లోనే ఉంది సార్, వెళ్ళండి సార్ వెళ్ళండి అని చెప్తూ ఉంటాడు రౌడీ. అప్పుడే ఇక విక్కీ అలాగే రాజ్ ఇద్దరు కూడా పద్మావతి కోసం ఆ రౌడీ ఇంటికైతే వెళ్తారు. వెళ్ళిన తరువాత ఇక విక్కీ అలాగే రాజు పద్మావతిని చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటారు. పద్మావతి విక్కీని తీసుకొని రాజు అయితే ఇక ఇంటికి తిరిగి వస్తాడు. రాజు పద్మావతిని విక్కీని తీసుకురావడం చూసి షాక్ అయిపోతూ ఉంటాడు మురళి అయితే. అప్పుడే అరవింద్ అయితే విక్కీ పద్మావతి ఎక్కడికి వెళ్ళారు, మిమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేశారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక విక్కీ అయితే పక్కనే ఉన్న మురళి దగ్గరికి వెళ్ళి మురళి చెంప పగలగొడతాడు. ఈ దుర్మార్గుడే అక్క, ఈ నీచుడే నన్ను కిడ్నాప్ చేయించి మన ఆస్తిని కొట్టేసి మన కుటుంబాన్ని వీధి పాలు చేయాలనుకుంటున్న దుర్మార్గుడు వీడు అంటూ మురళి నిజ స్వరూపాన్ని బయట పెడతాడు. అప్పుడే అరవింద్ అయితే ఏం మాట్లాడుతున్నావు విక్కీ, మీ బావేంటి మిమ్మల్ని కిడ్నాప్ చేయడం ఏంటి అని అనగానే అప్పుడే ఇక రాజు కూడా అవునక్క, ఈ దుర్మార్గుడు ఫోనే నేను ట్యాప్ చేసి వీళ్ళిద్దరినీ కాపాడాను, లేకపోతే విక్కీని చంపేమని చెప్పాడు వీడు అని రాజు కూడా చెప్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, మరి మురళీ నిజస్వరూపం తెలుసుకున్న అరవింద ఏం చేయబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.